Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఏడో వచనం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. చాలాసార్లు ప్రజలు అనేకమైనటువంటి విషయాల్లో బాగా నిరాశపడి కుంగిపోతూ ఉంటారు. ఈ సంసారం నా వల్ల కాదు, ఈ బిడ్డలను సరైన దారిలో మళ్లించలేను, ఎలా పెంచాలో నా వల్ల కాదు, ఈ బండలు తుడవడము, అంట్లు తోమడము, వంట చేయడము, ఈ సంసారం నేను చేయలేను, ఈ పిల్లలతో నేను వేగలేను, ఈయనతో నేను కాపురం చేయలేను, ఈ స్త్రీతో నేను కాపురం చేయలేను, ఇది నా వల్ల అయ్యే పని కాదు, నాకు చాలా భారాలు ఎక్కువైపోయినాయి, నేను భరించలేకపోతున్నాను అని జీవితం మీద విసిగి వేసారి నిరాశ చెంది కృంగిపోతూ ఉంటారు. ఈ పిల్లలను ఎలా దారి మళ్లించాలో, సరైన దారిలో ఎలా నడపాలో నా వల్ల కావటం లేదు, నేను వీరిని సరిగా పెంచలేకపోతున్నాను అని నిరాశ చెంది జీవితంలో విసిగి వేసారిపోతుంటారు. దేవునికి అతి సమీపముగా నడిచినటువంటి దైవ సేవకులలో కూడా ఇలాంటి నిరాశ నిస్పృహలకు లోనైన వారు ఉన్నారు. దేవుని చేత సాత్వికుడు అని పేరు పొందినటువంటి మోషే అంతమంది ఇశ్రాయేలు ప్రజలను నడిపించినటువంటి గొప్ప నాయకుడు వారు చేసేటువంటి ఫిర్యాదులను వినలేక, ఆ భారం భరించలేక దేవునితో అంటున్నాడు, ఈ బాధలు నేను భరించలేను, ఈ వేదన నేను సహించలేను, నన్ను చంపు ప్రభువా అని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. పదులు కాదు, వందలు కాదు, లక్షల సంఖ్యలో ఉన్నటువంటి జన సమూహము అంతా కూడా తమ సమస్యలు మోసుకొని మోషే గారి దగ్గరకు వస్తున్నారు. మోషే, మాకు మాంసం లేదని కొంతమంది, మాకు నీళ్లు లేవని కొంతమంది, ఈ కీరకాయలు దోసకాయలు మాకు నచ్చటం లేదని కొంతమంది, ఈ ప్రయాణం చేత నా భార్య పిల్లలు అలసిపోతున్నారు, మేము నడవలేకపోతున్నామని కొంతమంది, ఇలా రకరకాల సమస్యలను మోషే దగ్గరకు తీసుకురావడం చూసి వాటన్నిటినీ విన్నటువంటి మోషే, ఈ ప్రజలతో భరించడం నా వల్ల కాదు, ఈ ప్రజలతో నేను విసిగి వేసారిపోతున్నాను, నా వల్ల కాదు అనేస్తా ఉన్నాడు మోషే. ఏలియా కూడా అంతే, ఇంత మట్టుకు చాలు ప్రభువా, నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాను నాయనా, ఈ ప్రజలు ఎన్ని అద్భుతాలు చూసినా వీరు మారరు ప్రభువా, ఆకాశం నుండి అగ్ని రప్పించిన, ఆకాశం నుండి వర్షం కురిపించిన, ఎన్ని అద్భుత కార్యాలు నీ నుంచి చూసినా కూడా, కండ్లారా వీరు ఎన్ని అద్భుత ఆశ్చర్యకార్యాలు చూసినా కూడా వీరు మారరు నాయన, నా పితరుల కంటే నేనేం పెద్ద గొప్పవాడిని కాను ప్రభువా, ఇక చాలు తండ్రి, ఇక చాలు, వీరు కృతజ్ఞులై ఉన్నారు నాయన, ఏమాత్రము కృతజ్ఞత చూపని వారై ఉన్నారు, ఈ ప్రజలతో నేను విసిగి వేసారిపోతున్నాను, కాబట్టి నన్ను చంపే ప్రభువా, నాకు బ్రతుకు మీద ఆశ లేదు తండ్రి అని దేవునికి ఏలియా మొరపెడుతున్నాడు.
ఎందుకని ఇంత మంచి భక్తులు కూడా ఈ బ్రతుకు బ్రతకడం కంటే చావే మేలు, నా వల్ల కాదు, నేను భరించలేను, నన్ను తీసేసుకో దేవుడా అని అంటున్నారు అంటే, కొన్నిసార్లు దేవుని శక్తి మీద కాకుండా సొంత శక్తి మీద ఆధారపడినప్పుడు ఒక మనిషికి బ్రతుకు మీద విసుగుపడుతుంది. వారి శక్తికి మించిన పని వారు చేస్తున్నాము అనుకున్నప్పుడు దేవుని శక్తి మీద కాకుండా సొంత శక్తి మీద, సొంత ఆలోచనల మీద, సొంత బలము మీద, సొంత బుద్ధి మీద ఒక మనిషి ఆధారపడినప్పుడు ఆ భారాలన్నీ కూడా భరించినప్పుడు ఒత్తిడికి గురైపోయి నిరాశ నిస్పృహకు లోనైపోయి బ్రతుకు మీద విసుగు పుట్టి చావగోరుతారు. సొంత బుద్ధి మీద ఆధారపడినప్పుడు, సొంత తెలివితేటల మీద ఆధారపడినప్పుడు మనిషి విసుగెత్తిపోయినప్పుడు ఇక నా వల్ల కాదు అనేటువంటి స్థితికి చేరుకుంటాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము అని. మోషే ఎన్నో అద్భుతాలను కండ్లారా చూసినాడు. ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చివేయబడడం చూసినాడు. దేవుని శక్తిని కండ్లారా చూసినాడు. తన ద్వారా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించినాడు. తన నోటి ద్వారా, తన మాట ద్వారా, తన కర్ర ద్వారా దేవుడు ఇశ్రాయేలుల మధ్య ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించినాడు. మోషే ప్రజలు తన వద్దకు వచ్చి మాంసం కావాలి అన్నప్పుడు నేను భరించలేను ప్రభువా అని విసుగెత్తిపోతా ఉన్నాడు. మనిషి తన సొంత శక్తి మీద ఆధారపడినప్పుడు బలహీనుడైపోతాడు. దేవుడు మోషే ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు జరిగించినాడు. బండను చీల్చి నీళ్ళనిచ్చినాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినాడు. ఇంకా చెప్పుకుంటూ పోతే నిర్గమకాండాన్ని మనం గమనించి చూసినట్లయితే ఎన్నో అద్భుత కార్యాలను దేవుడు జరిగించినాడు. దేవుడు జరిగించినాడు. అవన్నీ మోషే జరిగించలేదు. కేవలం మోషే ద్వారా దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించినాడు. దేవుడు తన శక్తితో ఈ కార్యాలన్నీ చేసినాడు. ఎప్పుడైతే మోషే తన సొంత తెలివితేటలపై, తన ఆలోచనలపై, తన బుద్ధిపై, తన జ్ఞానంపై ఆధారపడినాడో అప్పుడు మోషేకు విసుగనిపించింది, బ్రతుకుపై భారం కలిగింది. వీరందరినీ నేను కన్నానా, నేను భరించాలా అని చాలా బాధపడిపోతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతా నేనే చేస్తున్నాను, అంతా నా వల్లే అవుతుంది, ఈ సంఘాన్ని అంతా నేనే నడిపించాలి, ఈ కుటుంబాన్ని అంతా నేనే పోషించాలి, ఇదంతా నేనే చేస్తున్నానని పదే పదే మనం అనుకోవడం వల్ల మోషేలాగా విసిగెత్తిపోతాం. ఆయన మీద నీ భారం మోపినంత వరకు నీవు సంతోషంగా ఉంటావు. ఎప్పుడైతే భారాన్ని నీ మీదకి తీసుకుంటావో అప్పుడు నీ బ్రతుకు బరువైపోతుంది. చదివి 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 మనుషులు అలసిపోయినప్పుడు ఇక నా వల్ల కాదు అంటారు. మరి ఇన్ని సంవత్సరాలు ఇన్ని తరగతులను పాస్ చేపించింది ఎవరు? అన్ని తరగతులు దాటేలా చేసింది ఎవరు? నీ సొంత తెలివితేటలతో నువ్వు పాస్ అయ్యాను అనుకుంటున్నావా, లేక దేవుని సహాయం ద్వారా దేవుడు దాటించాడని అనుకుంటున్నావా? అలా కాకుండా నేను నా సొంత తెలివితేటలతో అని అనుకుంటే మనిషి తప్పకుండా అలసిపోతాడు. ఈ ఆర్థిక సమస్యలతో నేను అలసిపోతున్నాను, వీటిని నేను భరించలేను, నా వల్ల కాదు అనుకుంటున్నట్లయితే నీ ఇల్లును నువ్వు సొంతంగా కట్టావా? నీ బిడ్డల పెళ్లిళ్ళు నువ్వు సొంతంగా చేసావా? నీ జీవితంలో ఏదైనా ఒకటి సాధించినట్లయితే అది నేను నా సొంత తెలివితేటలతో సాధించాను అని నువ్వు అనుకున్నట్లయితే నీ భవిష్యత్తులో నీ ముందున్నటువంటి సమస్యలన్నిటి విషయంలో నువ్వు తప్పకుండా కుంగిపోతావు. ఇది నా వల్ల కాదు. నీవు ప్రభువును నమ్ముకున్నావు, నీ భారాన్ని ఆయన మీద మోపి ఉన్నావు కాబట్టి ఆయన నీ మార్గాన్ని సులువు చేసినాడు. నీ ముందు ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఎలాంటి నీ శక్తికి మించినటువంటి కార్యాలున్నా ఇది నా వల్ల కాదు అనకూడదు. నా ప్రభువా, నీవు సమస్తము చేయుటకు సమర్థుడవు. నా సమస్యను, నా భారాలను, నాకున్నటువంటి ఇబ్బందులను, నాకున్నటువంటి శ్రమలన్నీ కూడా నీ ముందు పెడుతున్నాను తండ్రి. వీటన్నిటిని కూడా సాల్వ్ చేయగలటువంటి సమర్థుడవు నీవే ప్రభువా. నా భారాన్ని నీ మీద మోపుతున్నాను ప్రభువా. సమస్త కార్యాలు నా ద్వారా జరిగిస్తావు తండ్రి. నేను సంపూర్తిగా నీ మీద ఆధారపడుతున్నాను నాయన. నా కార్యాలన్నీ సులువు చేయి తండ్రి, నా సమస్యలన్నీ తీర్చు తండ్రి అని ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. కాబట్టి మన సొంత తెలివితేటల మీద, సొంత భక్తి మీద, సొంత బుద్ధి మీద, సొంత ఆలోచనల మీద, సొంత తలంపుల మీద ఆధారపడకుండా దేవుని ఆత్మ చేత సమస్తమైనటువంటి కార్యములు దేవుడు చేయుటకు సమర్థుడు. కాబట్టి శక్తితో కాదు, బలముతో కాదు, నా ఆత్మతో ఇది జరుగును అన్నాడు దేవుడు. దేవుని ఆత్మను మనము కలుసుకుందాం, దేవుని సహాయమును మనం కోరుకుందాం. నా శక్తి కాదు, నా బలము కాదు, నా జ్ఞానం కాదు ప్రభువా, నీ సహాయము వలన, నీ ఆత్మ ద్వారానే ఈ కార్యాలన్నీ మీరు జరిగించండి తండ్రి అని దేవునికి మనం మొరపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ శ్రేష్టమైనటువంటి వాక్కు ద్వారా మీరు మాట్లాడుతున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అవును నా తండ్రి, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నీ ఆత్మ చేతనే సమస్తము జరిగేది. మా సొంత శక్తిపై ఆధారపడి మేము కుటుంబాన్ని పోషిస్తున్నాం, మా సొంత శక్తిని నమ్ముకొని పిల్లల పెళ్లి చేస్తున్నాం, మా సొంత శక్తిని నమ్ముకొని ఈ పాస్ అవుతున్నాం, ఉద్యోగాలు సంపాదిస్తున్నాం అని చెప్పి మేము అనుకునేంత వరకు ఈ భారములు, నిరాశ, నిస్పృహలకు మేము కృంగిపోయి ఇది నా వల్ల కాదు, ఈ జీవితం జీవించడం కంటే చావే మేలు అనేటువంటి దిగజారినటువంటి స్థితికి మేము జారిపోతాం. దయచేసి నా తండ్రి, మా సొంత శక్తితో ఏదీ లేదు నాయన, అంతా నీ కృప, మీ కనికరం, మీ మంచితనం ద్వారానే ప్రభువా ఇవన్నీ మేము సంపాదించుకోగలం. ఒక ఇల్లు కట్టుకోగలిగినామంటే అది మీ కృప నాయన, మీ కనికరాన్ని బట్టే తండ్రి. మా తెలివితేటలతో కాదు, మా జ్ఞానం కాదు, మా ఉపాయం అసలు ఏమాత్రం కాదు ప్రభువా. నిన్ను నమ్ముకున్నాము నాయన, నీపై మా భారాన్ని మోపినాం తండ్రి. మా మార్గాలన్నీ మీరు సులువు చేసినారు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎన్నడూ కూడా ఇది నా వల్ల అవుతుంది, నేను చేశాను, నేనే మోస్తున్నాను, నేనే భరిస్తున్నాను అనుకుంటే పదే పదే అనుకోవడం వల్ల ఒకానొక రోజు మేము బాగా విసిగిపోయి జీవితం మీద నాయన విసుగు చెందిపోతాం, నిరాశకు గురైపోతాం, కృంగిపోతాం తండ్రి. దయచేసి మా ప్రార్థన జీవితాన్ని మీరు బలపరచండి ప్రభువా. ఎన్నడూ కూడా మా జీవితంలో ఇలాంటి తలంపులు రాకుండా కాపాడండి ప్రభువా. నా తండ్రి ఏలియా అంటున్నాడు, అయ్యో ప్రభువా, ఈ ప్రజలు ఎంతో వింటున్నారు, ఎన్నో అద్భుత కార్యాలు చూస్తున్నారు, కానీ ఎన్ని మేలు పొందుకున్నా, ఎన్ని అద్భుతాలు చూసినా, ఎంత మంచి మార్గములో మరి నడిపించినా కూడా వీళ్ళు మారరు నాయన, ఇక మారరు తండ్రి, ఇక చాలు తండ్రి అని విసిగెత్తిపోతున్నాడు నాయన. నా ప్రియమైనటువంటి ప్రభువా, అలాగా మా జీవితంలో నాయన విసుగు చెందిపోకుండా కాపాడండి. ఎప్పుడు మా జీవితంలో విసుగు వస్తుందంటే ఈ లోకంలో అన్నీ కూడా మా ద్వారానే జరిగిపోతున్నాయి, మేము నేను నేనే అనుకోవడం వలన బ్రతుకుపై విసుగు వస్తుంది తండ్రి. దయచేసి ఎన్నడూ కూడా ఇలాంటి భావనలు కలగకుండా కాపాడండి ప్రభువా. నా తండ్రి, కృతజ్ఞతాహీనులుగా మేము ఉండనివ్వద్దండి ప్రభువా. ప్రతి విషయంలో మీ చిత్తానికి అప్పగించుకుని నడవడానికి సహాయం చేయండి. నీ శక్తి మీద ఆధారపడడానికి సహాయం చేయి. మా సొంత శక్తి మీద కాదు, మా తెలివితేటల మీద కాదు నాయన, మీ శక్తి మీద, మీ యొక్క సహాయం మీద, మీ ఆత్మ మేము ఆనుకోవాలి ప్రభువా. దయచేసి తండ్రి మీరే కనికరించండి నాయన, మీరే కరుణించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి ప్రభువా. నా తండ్రి మీరే కరుణించండి. ఆత్మీయ జీవితంలో ఎదుగుదల దయచేయండి. ఎన్నడూ మరుగుజ్జు స్థితిలోకి నెట్టివేయబడకుండా కాపాడండి. ప్రతి ఒక్క అవసరతలన్నీ తీర్చండి. అనారోగ్యవంతులు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. గర్భవతులకు సుఖమైన ప్రసవం దయచేయండి. అయ్యా మీరే కరుణించండి. ప్రార్థన ఆత్మతో నింపండి, విశ్వాసంతో నింపండి. కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. ఆయన కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు ఆయన బలియాగమైపోయినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ దొరుకుతుంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.